పది రోజులుగా విజయవాడను వరద వదలలేదు. ఇంకా జల దిగ్బంధంలోనే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి. విద్యాధరపురంలోని ఆర్టీసీ గ్యారేజ్ లో వరద నీటితోనే ఆర్టీసీ బస్సులు ఇంకా మునిగి కనిపిస్తున్న దృశ్యాలు చూస్తున్నాము. ఆర్టీసీ బస్టాండ్ లో మనం చూడొచ్చు, నీళ్లు ఇంకా అలానే ఉన్నాయి. పూర్తిగా అవి పోలేని పరిస్థితి చూస్తున్నాము. వందకి పైగా బస్సులు పనికొస్తాయా లేదా అనే సందేహాలు నెలకొన్నాయి. వరదలతో ఏపీఎస్ఆర్టీసీకి భారీ నష్టం వాటిల్లింది. విజయవాడలోని పరిస్థితిని వివరించడానికి మా ప్రతినిధి శివకుమార్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. శివకుమార్, ఇప్పుడు మరొక వాయుగుండం వాయుగుండం తీవ్ర వాయుగుండంగా మారి విజయవాడ ప్రజల్ని భయపెడుతోంది. ఏంటి సిచ్యువేషన్, అధికారులు ఏం చెప్తున్నారు? మరోవైపు విద్యాధరపురంలోని ఆర్టీసీ బస్టాండ్ లో ఎలాంటి పరిస్థితి కనిపిస్తోంది?
ఇరవై సంవత్సరాల హోమ్ లోన్ని పది సంవత్సరాలకి తగ్గించుకొని ముప్పై లక్షల వడ్డీని ఏ విధంగా ఆదా చేయాలో తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
విజయవాడకు వచ్చినటువంటి వరదలు ఏపీఎస్ఆర్టీసీని అయితే తీవ్ర నష్టాన్ని కలిగించాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం విద్యాధరపురంలో ఉన్నటువంటి బస్ డిపో వద్ద, ఇక్కడే డిపో అనేది ఉంది, గ్యా గ్యారేజ్ అనేది ఉంది, వైద్య యొక్క ఆర్టీసీ డ్రైవర్లకు వైద్య సేవలు అందించేటువంటి ఆసుపత్రి, ఇదంతా కూడా కొన్ని ఎకరాల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఈ ఎకరాల్లో ఉన్నటువంటి మొత్తం కూడా వరద నీరు వచ్చి చేరటంతో ఇక్కడ ఉన్నటువంటి బస్సులు మొత్తం కూడా నీట మునిగిపోయినటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తున్నటువంటి బస్సులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇంకా రిజిస్ట్రేషన్ కూడా కానిటువంటి బస్సులు, అంటే ఇంకా మరి కొద్ది రోజుల్లోనే ప్రారంభించాల్సిన బస్సులు కూడా వరద నీటిలో మునిగిపోయినటువంటి పరిస్థితి. బుడమెర్రుకు వచ్చినటువంటి వరద ప్రవాహంతో ఈ లోతట్టు ప్రాంతాలు మొత్తం కూడా నీట మునిగిపోయాయి. పది రోజులైనప్పటికీ కూడా బస్సులను బయటకు తీసుకురాలేనటువంటి పరిస్థితులు కూడా విజయవాడలో కనపడుతూ ఉన్నాయి. వరద తగ్గుముఖం పట్టినప్పటికి కూడా ఇంకా నాలుగైదు రోజులు కూడా వర్షాలు కురుస్తాయని చెప్పని వాతావరణ శాఖ కూడా హెచ్చరికలు జారీ చేసింది. వర్షాలు కురుస్తూ ఉన్న నేపథ్యంలో బురదలో చిక్కుకున్నటువంటి బస్సులను బయటకు తీసుకురావడం కూడా అధికారులకైతే కొంత టాస్క్గా మారినటువంటి పరిస్థితి మనం విజువల్స్లో చూడొచ్చు. అవన్నీ కూడా సిటీలో తిరిగేటువంటి ఏపీఎస్ఆర్టీసీ బస్సులు, ఏపీఎస్ఆర్టీసీ బస్సులకు సంబంధించినటువంటి అన్నీ కూడా ఈ యొక్క డిపోకే తీసుకొచ్చి పార్కింగ్ చేస్తూ ఉంటారు. ఒక్కసారిగా వచ్చినటువంటి ఈ వరద ప్రవాహం డిపోను చుట్టుముట్టడంతో వందల సంఖ్యలో ఉన్నటువంటి బస్సులు మొత్తం కూడా జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. దీంతో బస్సులు బయటకు వచ్చేటువంటి పరిస్థితి లేక ఇటు వాహనదారులు, ఈ ప్రయాణికులు కూడా ఈ బస్సులు లేకపోవడం వల్ల కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. ప్రస్తుతం వందల కొద్ది బస్సులు అయితే నీట మునిగాయి. ప్రస్తుతం వరద తగ్గుముఖం పట్టడంతో బురదలో చిక్కుకున్నటువంటి పరిస్థితి, భారీగా నష్టం కూడా వాటిల్లింది అని చెప్పని అధికారులు చెప్తూ ఉన్నారు. మొత్తం కూడా ఈ బస్సులకు సంబంధించి పూర్తి స్థాయిలో అసలు అసలు ఎన్ని బస్సులు పనికొస్తాయి, ఎన్ని బస్సులు పనికిరావు అని చెప్పని మొత్తం అంచనా వేసిన తర్వాత ఎంత నష్టం జరిగిందనేది కూడా అంచనా వేయగలమని చెప్పని అధికారులు చెప్తున్న పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి.
ఓకే రైట్.